నా ప్రియమైన balkonda నియోజకవర్గ రైతన్నలకు, రైతవ్వలకు నమస్కారం. రైతు రుణమాఫీ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుల్నే కాకుండా దేవుళ్ళను కూడా మోసం చేసే పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. మీకు తెలుసు, మొన్నటిసారి అసెంబ్లీ ఎన్నికలప్పుడు నేను రాగానే డిసెంబర్ 9కే 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేస్తా, ఇంకా ఎవరైనా డబ్బులు కట్టుంటే పోయి మళ్ళీ లోన్లు తీసుకోండి, అందరు రైతులకు నేను 2 లక్షల రుణమాఫీ చేస్తా నేను రాగానే అన్న మాట మాట్లాడినాడు ఆనాడు ఓట్ల కోసం. డిసెంబర్ 9 అయింది, రుణమాఫీ అయిందా? కాలేదు కదా. అట్లా మొదటిసారి మోసపోయినాం. తరువాత మేము అసెంబ్లీలో అడిగినాం, ఏమైనా డిసెంబర్ 9 నాడే నువ్వు రుణమాఫీ చేస్తా అన్నావు, ఇంకా చేయలేదేంది అని అడిగితే, ఇంకా 100 రోజులన్నా కాలేదు, అప్పుడే నా మీద పడుతున్నారు, 100 రోజుల్లో చేస్తా అన్న మాట మాట్లాడినాడు. అప్పుడు నమ్మినాం, రెండోసారి మోసపోయినాం. 100 రోజుల్లో అయిందా రుణమాఫీ? కాలేదు, చేయలేదు. అట్లనే మళ్ళీ మొన్న పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, అప్పుడు మళ్ళీ ఓట్లు కావాలి, మళ్ళీ రైతుల ఓట్ల కోసం ఇప్పుడు ఆగస్టు 15 చేస్తా అన్న మాట మాట్లాడినాడు రుణమాఫీ. నమ్మలేదు రైతులు. నమ్మకపోతే ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుళ్ళ మీద ఒట్టేసుకుంటూ నేను ఆగస్టు 15 రుణమాఫీ చేస్తా అన్నాడు. ప్రతి రైతుకు 2 లక్షల లోపు రుణాన్ని ఒకటేసారి ఏకకాలంలో చేస్తా అన్న మాట మాట్లాడినాడు. నిన్న ఆగస్టు 15, 15 ఆగస్టు ఆయన చెప్పిన లాస్ట్ డేట్. మరి ఇవాళ 16, ఆగస్టు 16 అయినాయా రుణమాఫీ? మీ ఊర్లో ఎంతమందికి అయినాయి? ఒకసారి మీరే ఆలోచన చేయండి. అంటే మూడోసారి కూడా మోసం చేసిండు. నిన్న మూడో విడత పట్టుకుంటే కూడా చారణ మందికి అయినాయి, బారణ మందికి కాలేదు. అట్లా ఇంకా ఎన్నిసార్లు మోసపోదాం ఈ రేవంత్ రెడ్డి గారి మాటలు నమ్మి? ఇంకా ఎంత ఓపిక పడదాం? ఒక్కసారి దయచేసి మా రైతన్నలు ఆలోచన చేయాలి. ఇకపోతే మన balkonda నియోజకవర్గం సంబంధించి వస్తే మొదటి విడతలో 7,000 మందికి సుమారు చేసినారు. రెండవ విడతలో 5,000 మందికి సుమారు చేసినారు. అంటే 12,000 మంది రైతులకు రెండు విడతల్లో. మూడో విడత ఇప్పటికీ ఇంకా లిస్ట్ ఇవ్వలేదు. ఏ రైతులకు చేస్తున్నామో లిస్ట్ ఇవ్వలేదు ఇంకా. ఇవాళ కూడా నిన్న 15 ఆగస్టు అయిపోయింది, ఇవాళ 16 ఆగస్టు, ఇప్పటికి కూడా లిస్ట్ ఇవ్వలేదు. అయితే ఒకటి చెప్పినారు, జిల్లా మొత్తం కలిపి 15,000 మంది రైతులకు చేస్తున్నారట. ఆ 15,000లో 6,000 మంది మన నియోజకవర్గం పట్టుకుందాం. అంటే బోధను, నిజామాబాద్ అర్బను, నిజామాబాద్ రూరల్, ఆర్మూరు, balkonda 5 నియోజకవర్గాలకు సంబంధించి 15,000 మందికి చేసినారు. బోధన 3,000 తీసుకుందాం, ఆర్మూరు 3,000 తీసుకుందాం, నిజామాబాద్ రూరల్ 3,000 తీసుకుందాం. ఆ 9,000 పోగా మిగతా 6,000 మనకే అయింది అనుకుందాం. 6,000 కూడా కాలే, అయింది అనుకుందాం, ఎందుకంటే లిస్ట్ ఇవ్వలేదు కాబట్టి. 6,000 అనుకున్నా మొదటి విడత 7,000, రెండవ ఫేజ్ 5,000, ఇప్పుడు మూడవ ఫేజ్ 6,000 అనుకుంటే 18,000 మందికి వాళ్ళు రుణమాఫీ చేసినట్టు మన నియోజకవర్గంలో. మొత్తం లోన్లు తీసుకున్న రైతులు అంటే ఫ్యామిలీకి ఒకటే లెక్క పెట్టుకున్నా అట్లా లోన్లు తీసుకున్న వాళ్ళు 48,000 మంది ఉన్నారు మన నియోజకవర్గంలో. అంటే 48,000 మందిలో మాఫీ అయింది ఎందరికీ? 18,000 మందికి మాఫీ అయింది. అంటే ఇంకా 30,000 మందికి రుణమాఫీ కాలే మన నియోజకవర్గంలో. ఇగో ఇది లెక్క. పాపం 30,000 మంది రైతులు ఏం పాపం చేసినారు అంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో నువ్వు రుణమాఫీ చేస్తావని నమ్మి నీకు ఓటేసినందుకు వాళ్ళకి శిక్ష వేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అందుకే అప్పుడు ఏం చెప్పినారైనా ఎన్నికలప్పుడు ఏమన్నాడు? ఎన్నికలప్పుడేమో అందరి రైతులకు అన్నాడు, ఇప్పుడేమో కటింగులు పెట్టి కొందరికే అంటున్నాడు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, అట్లే మనం కూడా ఆలోచన చేయాలి. ఎన్నికలప్పుడు లేని షరతులు ఇప్పుడు కొత్తగా ఎందుకు షరతులు పుట్టుకొచ్చినాయి?
ఇప్పుడు ఎందుకు రేషన్ కార్డులు కావాలా అని అంటున్నారు. కొందరినేమో ఆధార్ కార్డు సరిగ్గా పేరు కరెక్ట్ లేదు అని చెప్పి కొందరిని తీసేసినారు. కొందరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని కొందరిని తీసేసినారు. ఆ ఇంట్లో ఉద్యోగం ఉంటే అటువంటి రైతుల్ని తీసేసినారు. ఇట్లా అన్ని రకాల కటింగులు పెట్టి మన నియోజకవర్గంలోనే 30,000 మంది రైతులకు ఇవాళ రుణమాఫీ కాకుండా చేసినారు. అందుకే నేను ఈ రుణమాఫీ కాని 30,000 మంది రైతన్నలకు నేను మనవి చేస్తూ ఉన్నా, రండి, ఈ ప్రభుత్వం మీద పోరాటం చేద్దాం, ఒత్తిడి తెద్దాం, నిలదీద్దాం. పోరాటం చేస్తేనే, వాళ్ళ మీద ఒత్తిడి తెస్తేనే మీకు రుణమాఫీ జరుగుతుంది. ఒత్తిడి లేకపోతే వాళ్ళు రుణమాఫీ చెయ్యరుగాక చెయ్యరు, దాటవేస్తారు. కాబట్టి నేను ఈ మిగిలిన 30,000 మంది రైతులకు మనవి చేస్తూ ఉన్నా, కలిసి పోరాడదాం. మీతో పాటు టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, నేను ఉంటా మీతో పాటు. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెద్దాం. మన డిమాండ్ ఒకటే, ఈ నియోజకవర్గంలో రుణమాఫీ కాని ఈ 30,000 మంది రైతులకు ఎలాంటి షరతులు లేకుండా ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలి. ఆ డిమాండ్తోని మనం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవటానికి రేపు అంటే 17వ తారీఖు రేపు పొద్దున 10 గంటలకు వేల్పూర్ 'x రోడ్ వద్ద రైతు ధర్నా కార్యక్రమం తీసుకుంటున్నాం. రైతన్నలారా, దయచేసి నాతో కలిసి రండి. ఎలాంటి షరతులు లేకుండా మీ అందరి రుణమాఫీలు చేసేలా రేవంత్ రెడ్డి గారి మీద ఒత్తిడి తెద్దాం. రేపు ధర్నా కార్యక్రమానికి హాజరు కండి, ధర్నాని విజయవంతం చేయండి ఈ కార్యక్రమాన్ని అని చెప్పి మీ అందరికీ నేను కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.